ఎడారిలో సెలయర్లు ఏప్రిల్ ఇరవై శక్తి నేనను బలము చేతనేనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అదుపుత్యకు యహోవా సెలవిచ్చను జకర్యా గ్రంథం నాలుగో అధ్యాయము ఆరోచన ఓసారి నేను కొండ ఎక్కిపోతున్నాను ఆ కొండ మొదట్లోనే సైకిల్ మీద వెళుతున్న ఒక కుర్రవాడిని చూశాను నేను కొండ మీదికే ఏటవాళ్ళలో మాత్రమే కాక ఎదురు గాలిలో తొక్కుతున్నాడు అతను చాలా కష్టమైపోయింది చెమటలు కక్కుతూ తాను చేయగలిగిందంతా చేస్తూ తొక్కుతుంటే అదే దిక్కుగా వెళుతున్న ఒక ట్రాలీ కారు వచ్చింది అది అంత వేగంగా పోవడం లేదు ఆ కుర్రవాడు అందుచేత ఒక చేత్తో ఆ ట్రాలీని పట్టుకోగలిగాడు తర్వాత ఏమవుతుందో తెలుసుగా ఎగిరే పక్షిలాగా సులువుగా కొండపై దాకా వెళ్ళిపోయాడు అతను అప్పుడు నాకు అనిపించింది నా అలసటలో బలహీనతల్లో నేను కూడా కుర్రాడి లాంటి వాడినే కొండపైకి సైకిల్ తొక్కుతున్నాను నిరోధక శక్తులు ఎన్నెన్నో పూర్తిగా అలసిపోయాను కానీ ఈ ప్రక్కనే గొప్ప శక్తి నా అందుబాటులోకి వచ్చింది ప్రభు యేసు శక్తి నేను కేవలం ఆయనతో సంబంధం కల్పించుకొని ఆ సంబంధాన్ని కొనసాగిస్తే చాలు ఆ పిల్లవాడు ఒక చేత్తో ట్రాలీని పట్టుకున్నట్టు ఒక్క వ్రేలంత విశ్వాసంతో యేసుని పట్టుకుంటే చాలు ఇప్పుడు నాకు అతి కష్టంగా అనిపిస్తున్న ఈ చిన్న చిన్న పరిచయలు చేయడానికి ఆయన శక్తిని నాదిగా చేసుకోవచ్చు ఈ ఆలోచన నా అలసటిని పోగొట్టి ఈ గొప్ప సత్యాన్ని గ్రహించేలా చేసింది పరిశుద్ధాత్ముడు తప్ప వేరే శరణం లేదు ఎంత నష్టమైనా ఆ పరిపూర్ణత కావాలి బంధాలన్నీ తెంచి నావను నడిపించి రక్షించడానికి నిలబెట్టడానికి సమర్థుడాయన అహం కొట్టుకుపోయేదాకా నిలువునా మునుగు ఖాళీ నావా ఆయన పాదాల దగ్గర పగిలేదాకా స్వహస్తాలతో ఆయన మళ్ళీ తీర్చిదిద్దేదాకా దేవుని చిత్తం తప్ప వేరు శరణం లేదు ప్రభుని అడుగు జాడలు తప్ప వేరు దారి లేదు సౌఖ్యాలు త్యజించి ఆయన్నే ఎంచి ఆయన స్వరం కోసం నడిపింపు కోసం కనిపెట్టు సొంత ఆలోచనల్ని వెలివేశాను నేడు నిరంతరం ఆయన సంకల్పమే శిరోదార్యం నా ఆశలు ఆశయాలు ఆయనతో పాతి పెట్టాను ఏమి లేని వాడినైనా ఆయనలో అన్నీ ఉన్నవాడినే అన్నీ వదిలి ఆయనకి బందీనైనాను బంధకాల్లో ఉన్న స్వతంత్రుణ్ణే సందేహాల నుంచి పాపపు చెర నుంచి ఆందోళన భారం బాధల నుంచి అన్నీ వదిలాను ఎంత మధురం ఈ విశ్రాంతి ఆయన పాదాల దగ్గర వేచి ఉన్నాను నా అంతరంగాన్ని కడిగి శుభ్రపరిచే ఆ దివ్యమూర్తి సందర్శనం కోసం ఆయన నాలో పరిశుద్ధాత్మ నింపుతాడు ఆయనలో నేను తృప్తిపడ్డాను పరిపూర్ణత చెందాను నాలో వెలిగే జీవన జ్యోతి కొడిగట్టదు ఆయనతో నా నిబంధన వీగిపోనంత వరకు ప్రైజ్ లాడ్